బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జై భీమ్, జై భీమ్, జై భీమ్. వర్గీ వర్గీకరణ వెంటనే, వర్గీకరణ వెంటనే, వర్గీకరణ వెంటనే, వర్గీకరణ వెంటనే.
నాయకత్వం ఇమానుయేలన్న నాయకత్వం. జై భీమ్, జై మాల మహానాడు.
జై భీమ్, జై మాలా. ఈరోజు బా ఈరోజు ఎన్డీఏ కూటమి భారత రాజ్యాంగానికి విరుద్ధంగా గతంలో సుప్రీంకోర్టు ఇచ్చింది వర్గీకరణ సాధ్యం కాదని. అయితే ఈరోజు కూటమి చేతిలో కొన్ని వ్యవస్థలు చిన్న భిన్నమయ్యి వాళ్ళు చెప్పిన ఒక నియంతలా వ్యవహరిస్తుంది ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. ఈ రాష్ట్రంలో అయితే ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఎన్ని వ్యభిచారం జరుగుతుంది, బ్రహ్మాండంగా మంగతాయి జరుగుతుంది, మట్టగా జరుగుతుంది, అసాంఘిక కార్యక్రమాలు ఎన్నెన్నో జరుగుతున్నాయి. కానీ దాని మీద దృష్టి పెట్టడం లే, దాని మీద అసెంబ్లీలో ప్రస్తావన తేవడం లే. ఎంతసేపు ఉన్న వర్గీకరణ అంశాన్ని ముందుకు తెచ్చిపెట్టి ఎటువంటి పరిస్థితుల్లో వాళ్ళు చేసే దురాగతాలను కప్పిపుచ్చుకునేదానికి ప్రభుత్వం చేస్తున్న సూపర్ సిక్స్ ను అమలు చేయలేక అవి కప్పిపుచ్చుకునేదానికి ఈరోజు వర్గీకరణ అంశాన్ని తీసుకొచ్చి అత్యవసరంగా అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. దీన్ని మేము వ్యతిరేకిస్తూ ఈరోజు ఈ శాంతియుత నిరసన కార్యక్రమం చుట్టుముట్టాము. ఇలాంటి పద్ధతి మానుకోవాలని ఎన్డీఏ కూటమిని హెచ్చరిస్తున్నాము. అదే కాకుండా సూపర్ సిక్స్ లో మహిళలకు గ్యాస్ సిలిండర్లు, ఉచిత బస్సు, ఇవన్నీ అనేకమైన వాగ్దానాలు చేశాడు ఈ నారా చంద్రబాబు నాయుడు. కానీ అవన్నీ ఏం అమలు చేయలే. తల్లికి వందనం అన్నాడు, పదహైదు వేలు అన్నాడు, పదహైదు వేలు లేదు. రైతు భరోసా అన్నాడు, అది లేదు. ఏదే కానీ లేదు. ఇక్కడ ఉండేదంతా అసాంఘిక కార్యక్రమాలే జరిగేది. ఈ రాష్ట్రంలో వ్యవస్థలన్నీ సర్వనాశనం చేసినాడు ఈ ప్రభుత్వం వచ్చిన నుండి. ఆ దాంట్లో మీద మీరు ఏడ ప్రశ్నిస్తారో ప్రజలు, నేను ఎక్కడ బయట తిరగలేననే భయం భయోత్పాతం చెంది ఈ రోజు మాలా మాదిగల మధ్య చిచ్చు పెట్టాడు ఈ వర్గీకరణ అంశాన్ని తీసుకొచ్చి. ఇది మంచి పద్ధతి కాదు. ఇలాంటి పరిస్థితులు మళ్ళీ ఇది వెంటనే ఈ వర్గీకరణ ఆ అంశాన్ని ఉపసంహరించుకోవాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అలా జరగని పక్షంలో నీ మీ ప్రభుత్వం పతనమైందని అది ఒకటి గుర్తుపెట్టుకోవాలి చంద్రబాబు నాయుడు కానీ మోడీ గారు కానీ. రెండు వేల ఇరవై తొమ్మిదిలో నువ్వు పడే పాటలు నీకు ఘోరమైన ఓటమి చవి చూస్తావు. ఈ వర్గీకరణ బిల్లు తీసుకొచ్చి నువ్వు అసెంబ్లీలో ఆమోదిస్తే. ఖబర్దార్ చంద్రబాబు నాయుడు, ఖబర్దార్ ఎన్డీఏ కూటమి, మీరు వెంటనే ఉపసంహరించుకోవాలని రాష్ట్ర మాలమహానాడు తరఫున డిమాండ్ చేస్తూ జై భీమ్.
జై భీమ్.